సో ఇప్పుడే ఊహించని షాక్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి. ఏఆర్ కానిస్టేబుల్ను బలి తీసుకున్న కంటైనర్ లారీ. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని జాతీయ రహదారిపై కొలనుకొండ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో పోలీస్ కానిస్టేబుల్ మృతి చెందాడు. తాడేపల్లి ఎస్ఐ రమేష్ కథనం ప్రకారం కృష్ణా జిల్లా తిరువూరు మండలం కొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన మారిపోగు మోహనరావు ఏఆర్ కానిస్టేబుల్గా డీజీపీ కార్యాలయంలో సిఐడి విభాగంలో విధులైతే నిర్వహిస్తూ ఉన్నాడనమాట. 2018లో ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన మోహన్ రావు విధుల నిమిత్తం డీజీపీ కార్యాలయం నుంచి ద్విచక్ర వాహనంపై తన స్నేహితుడు కుంటిపల్లి రాజాతో కలిసి వెళుతూ ఉండగా కొలనుకొండ రైల్వే బ్రిడ్జ్ వద్ద వెనుక నుంచి వచ్చిన కంటైనర్ లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కానిస్టేబుల్ మోహన్ రావు కుడివైపు పడిపోగా లారీ టైర్లు శరీరంపై ఎక్కడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అతని స్నేహితుడైన రాజా ఎడమవైపు పడటంతో స్వల్ప గాయాలయ్యాయి. మృతుడి భార్య ఫిర్యాదుపై కేసు నమోదు చేశామని ఎస్ఐ తెలిపారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.